देश की रक्षा कौन करेगा, कौन करेगा? जय कांग्रेस! राहुल गांधी, सोनिया गांधी।
గాంధీ కుటుంబాన్ని ఇలా దోషి చేయాలని చెప్పి ఆలోచన చేస్తున్నాడు. ప్రజాస్వామ్యం బద్ధంగా ఉన్నటువంటి ఈసీని కానీ, సిబిఐ సిడి కానీ, ఇలా ఈసీని కానీ తన జేబులో పెట్టుకొని ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నాడు. ఏదైతే నేషనల్ హెరాల్డ్ కేసు ఉందో ఆ కేసులో ఇలా తల్లి సోనియమ్మ మీద, రాహుల్ గాంధీ మీద చార్జ్ చేయడం ఒక దుర్మార్గం. తప్పకుండా భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడతాం. ఏదైతే మాకు ఇచ్చినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని మేము పరిరక్షించుకుంటాం. ఈ మోడీ నిరంకుశ ప్రభుత్వాన్ని గద్దె దింపి మా భావి ప్రధాని రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసే వరకు కూడా మేము నిద్రపోమని చెప్పి మోడీ, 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 కాంగ్రెస్. ప్రజాస్వామ్యాన్ని కూని చేసి భారతదేశానికి ప్రాణత్యాగం చేసి స్వతంత్రం తెచ్చి భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుతున్నటువంటి గాంధీ కుటుంబాన్ని ఇలా దోషులుగా చిత్రీకరించడానికి మోడీ గారు చేస్తున్నటువంటి కుట్ర. ఇలా ప్రజాస్వామ్యాన్ని కూని చేసి ఈసీని, సిఐడిని, సిబిఐని అడ్డంగా పెట్టుకొని ఒక త్యాగాల కుటుంబాన్ని ఇలా నేషనల్ హెరాల్డ్ కేసులో ఛార్జీ షీట్ ఛార్జీ షీట్ వేయడం చాలా దారుణం. మోడీకి రాబోయే రోజుల్లో భారతదేశ ప్రజలు గుణపాఠం చెప్తారు. ఇలా గాంధీ కుటుంబం అంటే ప్రాణ త్యాగాలు చేసి దేశం కోసం సర్వం త్యాగం చేసినటువంటి కుటుంబాన్ని ఈ రకంగా మీ చేతిలో రాజ్యాంగాన్ని తీసుకొని మీ చేతిలో సిబిఐ, ఈడీ ఉందని చెప్పి, ఈసీ ఉందని చెప్పి ప్రజాస్వామ్యబద్ధంగా చేయాల్సినటువంటి వాళ్ళను మీ గుప్పెట్లో, మీ జేబులో పెట్టుకొని ఇలా గాంధీ కుటుంబాన్ని బదనాం చేస్తున్నారు. రాహుల్ గాంధీ గారి ఆలోచన దేశ ప్రజలంతా ఏకం చేయాలి, దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. ఇలా బీజేపీ చేతిలో ఇలా కీలుబొమ్మలుగా మారుతున్నటువంటి సంస్థలను ప్రజాస్వామ్యబద్ధంగా బయటికి తేవాలని చెప్పి ఇలా గాంధీ కుటుంబం ప్రయత్నం చేస్తే వాళ్ళ మీద లేనిపోని కేసులతోటి నేషనల్ హెరాల్డ్ కేసు అనేది ఇలా అంతా బూటకపు కేసు, మరి దాంట్లో ఛార్జ్ చేయడం, తల్లి సోనియమ్మను రాహుల్ గాంధీ గారి మీద ఛార్జ్ చేయడం చాలా దుర్మార్గం. భారతదేశ ప్రజలంతా కూడా, పౌరులంతా కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఇలా మోడీ గారు వచ్చిన తర్వాత ఇలా నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు లేవు. ఇలా ధరలు అడ్డగోలుగా ధరలు పెరిగిపోయినాయి. ఎక్కడ చూసినా మతాన్ని అడ్డం పెట్టుకొని, కులాన్ని అడ్డం పెట్టుకొని మోడీ గారు ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారు. కాబట్టి ఇలా భారతదేశ వ్యాప్తంగా అన్ని జి అన్ని రాష్ట్రాల్లో, ముఖ్యంగా తెలంగాణలో పిసిసి అధ్యక్షుడు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఆయన ఆదేశాల మేరకు అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లో ఇలా మోడీ గారిని వ్యతిరేకిస్తూ ఇలా ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు పడుతున్నటువంటి మోడీ గారికి తప్పకుండా గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది. త్యాగాల కుటుంబాన్ని చూసి ఓర్వలేక వాళ్ళ మీద నిందలు నెప్పి కేసులతోటి బెదిరించాలనుకుంటున్నారు. కానీ తెలంగాణలో, ఇక్కడ భారతదేశంలో ప్రజలు కాంగ్రెస్ వైపు ఉన్నారు. మా భావి ప్రధాని రాహుల్ గాంధీ అని ప్రతి యువకుడు ఇలా గలమెత్తుతుంటే మీ కేసుల ద్వారా, మీ బెదిరింపుల ద్వారా ఎవరు భయపడలేదు. రాబోయే రోజుల్లో మా ప్రధానిగా రాహుల్ గాంధీ గారిని గెలిపించేంత వరకు కూడా ప్రతి కార్యకర్త సైనికులుగా పనిచేస్తారు. మీ ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాల్సినటువంటి సంస్థలను మీ గుప్పెట్లో పెట్టుకొని ఇష్టారాజ్యంగా భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలు, ఇలా ఆయన రాసిన రాజ్యాంగాన్ని ప్రతి పౌరుడు అనుభవించే హక్కు ఉంది. దాన్ని మీరు కాల రాస్తుంటే భారతదేశ పౌరులు ఊరుకోరు. తప్పకుండా ప్రజాక్షేత్రంలో మిమ్మల్ని శిక్షిస్తామని చెప్పి తెలియజేస్తూ ఇలా తెలంగాణలో యావత్ అన్ని జిల్లాలో పెద్ద ఎత్తున వేల మందితోటి మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులు, నాయకులు ఇక్కడ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేసి ఏదైతే ఛార్జ్షీట్ వేసిరో దాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి ఇలా ధర్నా కార్యక్రమం పెట్టి బీజేపీ ఆఫీసులు అన్ని కూడా ముట్టడిస్తాం, తప్పకుండా బీజేపీని ప్రజాక్షేత్రంలో ఎండగడతామని చెప్పి ఈ ర్యాలీ, ఈ నిరసన కార్యక్రమం చేపడుతున్నాం.